తెలంగాణలో ఏ స్పేస్ ఉందని మీరు అంటారో ఆ స్పేస్ని ఫుల్ఫిల్ చేయడానికి కల్వకుంట్ల కవిత దూసుకొస్తూ ఉంది. చాలామంది బీసీ సంఘాలను కలుస్తూ ఉన్నది, సపోర్ట్ అడుగుతూ ఉన్నది, మద్దతు కూడగట్టే ప్రయత్నం కల్వకుంట్ల కవిత చేస్తూ ఉంది. అంటే ఇక్కడ మీలాంటి వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నట్టే అనుకోవచ్చా?
నేను చెప్తాను, అరే నువ్వు మాలాంటి ఫెయిల్ అవుతామని చెప్పని మేము రాజకీయ క్షేత్రంలోకి వచ్చి ఉద్యమంలో మేము సక్సెస్ అయినాం బరాబర్. ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో అవన్నీ చేసినాం.
ఆ స్పేస్ లోకి కవిత ఎంట్రీ ఇస్తుందంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా దూరం అవుతున్నట్టే కదా?
లే, ఆమె ఎందుకు వస్తుందని మీరు ఎందుకు అనుకుంటున్నారు సార్?
అందరినీ కూడగట్టే ప్రయత్నం చేస్తారు.
అరే మస్తుగా చేస్తారా అట్లా మస్తుగా చేస్తారు. మా అలాంటి వాళ్ళు గుడగొట్టమని చెప్పు, మా అలాంటి వాళ్ళు మేనేజ్ చేయమని చెప్పు. ఇలా చాలా మందిని మేనేజ్ చేసి చాలా మంది దగ్గర డైనింగ్ విత్ కవిత, వాళ్ళ అయ్యా dining with K C R, wining with K C R లెక్క ఈమె కూడా ఇప్పుడు డైనింగ్ అండ్ వైనింగ్ మొదలు పెట్టింది కదా ఈమె కూడా చాలా మంది దగ్గరికి. ఈ లిక్కర్ రాణిని ఈ లిక్కర్ రాణి జనంకు మొత్తం బాగా తరవుగా ఎక్స్పోజ్ అయింది. తిహార్ జైళ్ళలో పోయి వచ్చిన వాళ్ళు కూడా తెలంగాణకు నాయకత్వం వహిస్తారంటే ఇక ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటుందో అర్థం చేసుకోరు. అంత లేదు, ఆమె దగ్గర పైసలు ఉన్నాయి, ఇల్లీగల్ గా సంపాదించినటువంటి పైసలు, అవినీతి చేసి ప్రజల హక్కులను కాల రాసి వాళ్ళ నాయన సంపాదించిండు, వాళ్ళ అన్న సంపాదించిండు, వాళ్ళ బావ సంపాదించిండు. ఇప్పుడు ఈమె సంపాదించిన పైసలు కూడా ఇక్కడ కాదు. ఇవి ఇప్పుడు జనరల్ గా చెప్తారు డకాయిట్లు దొంగలు అంటే అరే ఇంటర్ స్టేట్ దొంగలు రాను. ఈమె ఇక ఇక్కడ లిక్కర్ బిజినెస్ కాదు, ఎందుకంటే ఊర్లలో సారా అమ్ముతేనే పొట్టు పొట్టు తిట్టేది ఎవడన్నా, సారా అమ్మితే ఇంటికి కూడా పోయేది, ఆడవాళ్ళు సారా అమ్మే చూసిన ఎప్పుడన్నా. అది ఆమె ఇప్పుడు తెలంగాణలో అమ్ముడు కాక రాష్ట్రాలకు మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఢిల్లీ రాజధాని దాని దాకా పోయింది. అంటే ఈమె ఎంత పెద్దది అంటే అంటే లిక్కర్ ఆడోళ్ళకు లిక్కర్ రాని అంటే ఇక్కడనే కాదు, ఆమె దేశానికి రాని లెక్క ఆల్రెడీ ప్రచారంలో ఉన్నది ఆమె. ఆమెను తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఆ స్పేస్ ఉన్న దాన్ని వాడుకుందాం. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ అన్నా చెల్లెళ్లకు పడక ఇప్పుడు అధికారం అంటే ఏదో వాళ్ళే వాళ్ళ సొత్తు అన్నట్టుగానే. అసలు ఈమెకు తెలంగాణ ఉద్యమానికి సంబంధం ఏంటండి? చాలా అంతకు ముందు వచ్చి ఉన్నారు కదా మా బోటలో కూడా జూనియర్ వీళ్ళంతా, కేటీఆర్ కావచ్చు, ఈమె కావచ్చు, హరీష్ కావచ్చు, వీళ్ళంతా ఈవెన్ కేసీఆర్ జూనియర్ మాకు. మేము అంతకు ఎప్పుడో నుంచి మేము తిరుగుతున్నాం కదా ఆ మూమెంట్ లా, వీళ్ళందరూ జూనియర్ బ్యాచ్. ఇప్పుడు వచ్చి వీళ్ళు మా మా పక్కకు పెడితే తెలంగాణ జనంలో కూడా చాలా మంది ఈవెన్ టిఆర్ఎస్ లో ఆమె ఏదైతే సామాజిక న్యాయం అంటుందో అదే టిఆర్ఎస్ లో మహిళలుగా అంతకుముందు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి లేని నువ్వు ఇట్లా వాళ్ళ అన్నదులు కూడా వచ్చి తిరిగింది కదా. కేసీఆర్ బిడ్డ కనుక ఆమె ఎలా చిన్న కథలు పడుతుంది, కానీ అది అది రానిచ్చే సవాలే లేదు. ఒక దొంగ చేతులకెళ్ళి డకాయిట్ల చేతులకు ఈ రాబందుల చేతులకు తెలంగాణను పోనిచ్చే సమస్యనే లేదు. కవిత హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఏంటంటే ఆమె వ్యక్తిగతంగా ఒకరొకరిని పుస్లాయించుకుంటా వాళ్ళ వీక్నెస్ ఏమైనా ఉంటే మేనేజ్ చేసుకుంటా అక్కడిక్కడ చిన్న చిన్న మీటింగ్స్ పెడుతుంది కావచ్చు, కానీ త్వరగా మా బోటులో మాత్రం మేము బరాబర్ ఎక్స్పోజ్ చేస్తాము. తెలంగాణకు ఎటువంటి నాయకులు కావాలంటే ప్రజా గుండె సవ్వడులకు ప్రతిరూపాలు కావాలి. జనం గుండెలో ఉన్నటువంటి అమరుల గుండెలో ఉన్నటువంటి ఆశయాలు ఏమున్నాయో వాళ్ళ జెండాలు పట్టుకొని తీసుకుపోయి ఆ సెక్రటేరియట్ మీద అసెంబ్లీ మీద నిలబెట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కావాలి. ఆ ఆ యువకులు కావాలి, ఆ ధీరులు కావాలి, ఆ శూరులు కావాలి. వాళ్ళ తల నిండా మొత్తం ఈ ఈ త్యాగదల్లో ఆశయాలను నింపుకొని పోరాటం చేసి నిస్వార్థంగా కొట్లాడేటువంటి వ్యక్తులు కావాలి. వాళ్ళతోనే తెలంగాణ మారుతుంది. ఈ కవితలు, సరితలు, సునీతలు, అనితలు, ఈకే రేవంతులు, ఆ హరీష్లు, పిరీష్లు, ఇవన్నీ ఏది అని పేరేంది కేటీఆర్, పీటీఆర్లతో ఏం ఏమయ్యే సచ్చేది లేదు. అన్ని పార్టీలు వీళ్ళంతా పైన కలిసే ఉన్నాయి. నిజంగా ప్రజల్లో కూడా మారాలంటే ప్రజలు కూడా ఓటు నమ్ముకోకుండా ఉండి నిస్వార్థంగా చేసి, ఇప్పటికే త్యాగాలు చాలా జరుగుతున్నాయి. చచ్చిపోయేటోళ్ళు కూడా నేను చెప్తున్నా, Telangana no more needs martyrs, Telangana needs soldiers. తెలంగాణకు సైనికులు కావాలి, అమరులు అమరులు వద్దు అని నేను ఎప్పటికీ చెప్తుంటా, ఇప్పుడు కూడా చెప్తున్నా. నా బ్యానర్ మీద కూడా అదే ట్యాగ్ లైన్ ఉంటుంది. కానీ ఏంటంటే దౌర్భాగ్యం ఇప్పటికీ చచ్చిపోతున్నా, అదే బాధ అనిపిస్తుంది.
ఓకే, ఎనీవే అన్న, thank you so much.
ఇంకొకటి లాస్ట్ మినిట్ లాస్ట్ చెప్తే ఏంటంటే, ఈ లిక్కర్లకు ఈ దందాలకు అలవాటు పడ్డోళ్ళు గ్రామాలల్లా బెల్ట్ షాపులు పెట్టించి, బెల్ట్ షాపులలో పర్సంటేజ్లు పెట్టించి కమిషన్లతో ఎక్కువ చేసారు కదా, ఆ మనస్తత్వంలో అట్లే ఉన్నారు కాబట్టి గంజాయి అలా ఊర్లో తాండవం ఆడుతున్నది. రేపు పొద్దుగాల వస్తే తెలంగాణ యువతరాన్ని, మహిళలను, సంసారాలు మొత్తం చెడగొట్టేటువంటి మనస్తత్వం కవితకు ఉంటది. వాళ్ళ దందాలు ఆ దందాలతో పైసలు సంపాదిస్తారు కాబట్టి తెలంగాణకు అవసరం లేదని చెప్తున్నారు.